బాబు, నువ్వు ఎలా లోపలికి వచ్చావు? నీకు కూడా 50 రూపీస్ తీసుకున్నారా?
నాకు తప్పుందా? ఈ టార్చర్ ఏంటి మాకు?
అది గవర్నమెంట్ చెప్పాలి.
హాయ్, నేను మీ Kakinada Chinnodii.
నేను టైగర్ my అందరం కలిసి ఒక ప్లేస్ కి అయితే వెళ్తున్నాం. చాలా వేడిగా ఉందని చెప్పి చెరుకు రసం తాగుదామని ఇక్కడ ఆగాము. వేడిగా ఉందని చెప్పి ఆగితే సడన్ గా చూడండి, సడన్ గా క్లైమేట్ మొత్తం మారిపోయింది. చెరుకు రసం తాగి అలా బయటకు వెళ్ళే లోపు ఈవినింగ్ అయిపోయింది. మేమైతే గండిపేట చెరువుకి అయితే వచ్చాము. ఇంకోండి, ఇలా కార్ పార్కింగ్ పెద్ద స్పేస్ ఉంది. కానీ ఒకసారి అక్కడ ఎంట్రీ చూడండి ఎంత బాగుందో. 5 స్టార్ ఎంట్రీ లోపలికి ఎలా ఉంటుందో అలా ఉంది. సారీ చూడండి, ఏదో పైన రౌండ్ షేప్ లో భలే ఉంది కదా చూడడానికి అయితే. బా లోపలికి ఎంటర్ అయ్యాం. ఇంకోండి ఇక్కడ చాలా మంది కూడా ఆడుకుంటున్నారు. ఫ్లోర్ చూడండి ఎంత స్మూత్ గా ఉంది. ఇక్కడ స్కేటింగ్ చేయడానికి అయితే సూపర్. అలాగనే చాలా చల్లగా అనిపించింది, మొత్తం చాలా కూల్ గా ఉంది. ఇదంతా రీఫ్రెష్ అవడానికి మాత్రం బెస్ట్ ప్లేస్ ఇది. నాకు ఒకటే డౌట్, చెరువు చూడడానికి 50 రూపీస్ వేస్ట్ చేసుకోవాలా? అదే మన పల్లెటూరులో కానీ ఏదో ఊర్లో అయితే చక్కగా ఫ్రీగా చూసేయచ్చు. ఒకసారి ఇదంతా చూడండి, ప్లేస్ కూర్చోవడానికి ఎంత బాగుందో చూడండి. బా మధ్యలో చెట్టు చూసారా, భలే ఉంది కదా. బాబు నువ్వు ఎలా లోపలికి వచ్చావు? నీకు కూడా 50 రూపీస్ తీసుకున్నారా? నీ ఎంట్రీకి కూడా 50 రూపీస్ తీసుకున్నారా? నీకు ఎన్ని ఇయర్స్ చెప్తావా ఒకసారి?
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
ఒకసారి వ్యూ చేసారా ఎంత బాగుందో. ఇంచక్క రీఫ్రెష్ అయిపోవచ్చు. ఒక్క 10 మినిట్స్ ఇక్కడికి వచ్చి కూర్చుంటే భలే ఉంటది మొత్తం. ఇదేనండి ఆ గండిపేట చెరువు. అదే పల్లెటూరులో అయితే చెరువును ఫ్రీగా చూడొచ్చు. ఇదే ఫ్రెండ్స్, మళ్ళీ వ్యూ ఏం లేదు, నీళ్లు ఊగుతున్నాయి, చల్లగాలేస్తుంది. ఇదే మా వ్యూ. ఈ మొక్కలు చూసారా ఎలా ఉన్నాయో, ఏదో ఆకుకూరలు పెంచుతారు చూడండి, అలా ఉంది కదా ఇది మొత్తం.
ఇక్కడ ఫోటోలు సెల్ఫీలు తీసుకోవడానికి ప్లేస్ చాలా బాగుంది.
ఫ్రెండ్స్ మా అందరికి చల్లగా గాలి వేస్తుంది friends.
Yes friends, we are వణికింగ్, చలి పుట్టింగ్ ఎదురు నుంచి.
చలి గెట్టింగ్, పైన మబ్బులు కమింగ్ స్లో స్లోగా.
అరే నీకు దోలేరా ఈరోజు. అది తిప్పు మబ్బులు చూడు.
ఒకసారి మబ్బులు చూడండి సార్.
బాబోయ్
బాబోయ్, వర్షం పడినా పడకపోయినా నన్ను తీసుకెళ్లాల్సిందే నువ్వు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నీకు సెలవులు ఇచ్చి తప్పు చేశారా?
ఏ
మాకు తప్పుందా? ఈ టార్చర్ ఏంటి మాకు?
అది గవర్నమెంట్ చెప్పాలి.
చెప్తా చెప్తా, వాళ్ళే చూస్తారు, వాళ్ళే చూసి ఈ పిల్ల చెప్పగలరు ఇకపై పిల్లల్లో బిహేవ్ చేయట్లేదు, సెలవులు ఇవ్వకూడదు వీళ్ళకి అని చెప్పి సెలవు.
వెళ్తే ప్లేస్ చూసారా ఎంత అందంగా ఉందో.
చీకటిగా ఉంది, అందంగా.
వావ్, వెరీ నైస్, సూపర్ ఉంది కదా ఫ్రెండ్స్. ఆడికి టికెట్ తీసుకున్నా లేదో మాకు ఒక బైక్. ఒక్కసారి ఇదంతా చూడండి, ఏదో 5 స్టార్ హోటల్కి ఎంట్రీ ఇస్తున్నట్టు. బాబా బాబా బాబా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.